Hello friends, welcome back to our channel. కనీసం వృద్ధుడనే కనికరం చూపకుండా ఓ వ్యక్తిని అమానుషంగా చితకబాదాడో పోలీస్ కానిస్టేబుల్. అంతటితో ఆగకుండా రైల్వే ప్లాట్ఫామ్ మీదుగా ట్రాక్స్ పైకి అతన్ని వేలాడదీసి మరోసారి దాడి చేశాడు. ఘటన జరిగిన సమయంలో రైల్వే స్టేషన్లోని ఓ ప్రయాణికుడు సోషల్ మీడియాలో దీన్ని ప్రత్యక్ష ప్రసారం చేశాడు. దీంతో ఈ వీడియో కాస్త సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. మధ్యప్రదేశ్లోని జబల్పూర్ రైల్వే స్టేషన్లో ఈ దారుణం చోటు చేసుకుంది. మానవత్వం మరిచి ప్రవర్తించిన ఆ పోలీసుపై ఉన్నతాధికారులు చర్యలకు ఉపక్రమించారు. పోలీస్ కానిస్టేబుల్ ఆ వ్యక్తిని తన్నుతున్నట్లు వీడియోలో కనిపిస్తోంది. అంతటితో ఆగకుండా అలాగే ఈడ్చుకుంటూ తీసుకువెళ్లి ప్లాట్ఫామ్ నుంచి పట్టాలపైకి వేలాడదీసి మళ్లీ దాడి చేశాడు. బాధితుడిని గోపాల్ ప్రసాద్ గుర్తించినట్లు పోలీసులు తెలిపారు. ఒక వ్యక్తి నన్ను దుర్భాషలాడుతుండటంపై నేను సంబంధిత పోలీసులకు ఫిర్యాదు చేశా. దీంతో ఆయన నాపై దాడికి దిగారు అని బాధితుడు పోలీసులకు ఇచ్చిన వాంగ్మూలంలో చెప్పాడు. మరోవైపు దాడి చేసిన కానిస్టేబుల్ను అనంత శర్మగా గుర్తించామని, అతన్ని సస్పెండ్ చేశామని రెవా ఎస్పీ వెల్లడించారు. మరోచోట బీజింగ్, చైనాలో ఓ వ్యక్తి చేసిన సాహసానికి ప్రజల నుంచి పెద్ద ఎత్తున ప్రశంసలు వెల్లువెత్తున్నాయి. స్థానికులు అతన్ని హీరోగా కొనియాడుతున్నారు. ఐదు అంతస్తుల భవనంపై నుంచి ప్రమాదవశాత్తు కింద పడిపోయిన ఓ చిన్నారిని అతను తన చేతులతో ఒడిసి పట్టుకుని ప్రాణాలు కాపాడి రియల్ హీరోగా నిలిచాడు. ప్రావిన్స్లోని టాంగ్జియాంగ్లో ఈ ఘటన చోటు చేసుకుంది. దీనికి సంబంధించిన వీడియో నెట్టింట వైరల్గా మారింది. చైనా విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి జావో లిజియాన్ సైతం ఈ క్లిప్ను ట్విట్టర్ వేదికగా పంచుకుంటూ మన మధ్య ఉన్న హీరో అని క్యాప్షన్ పెట్టారు. ఈ ఘటనలో రెండేళ్ల చిన్నారి తొలుత ఐదు అంతస్తుల మీద నుంచి మొదటి అంతస్తులోని టెర్రస్ పైనున్న రేకుల నిర్మాణంపై ప్రమాదవశాత్తు పడిపోయింది. పెద్ద శబ్దం రావడంతో అప్పటి వరకు కింద నిలబడి ఫోన్లో మాట్లాడుతున్న షెన్డాంగ్ అనే వ్యక్తి వెంటనే అప్రమత్తమయ్యాడు. చిన్నారిని కాపాడేందుకు పక్కనే ఉన్న మహిళతో కలిసి భవనం వైపు పరిగెత్తాడు. అంతలోనే ఆ చిన్నారి పట్టు తప్పి కింద పడడంతో అతను తన ఫోన్ను వదిలేసి రెండు చేతులతో పాపను పట్టుకున్న దృశ్యాలు అక్కడి సీసీటీవీ ఫుటేజీల్లో రికార్డయ్యాయి. చిన్నారిని ఆసుపత్రికి తరలించగా కాళ్లు, ఊపిరితిత్తులకు గాయాలయ్యాయని, ప్రస్తుతం ఆమె ఆరోగ్యం నిలకడగా ఉన్నట్లు వైద్యులు వెల్లడించి వెల్లడించినట్లు స్థానిక మీడియా పేర్కొంది. నిజం చెప్పాలంటే ఆ సమయంలో నేనేమీ పట్టించుకోలేదు. నా చేతులకు ఏమైనా అవుతుందా అనేది కూడా చూసుకోలేదు. కేవలం చిన్నారిని రక్షించాలని భావించా అని షెన్డాంగ్ తెలిపారు. మరోవైపు జావో లిజియన్ షేర్ చేసిన వీడియోపై నెటిజన్లు స్పందిస్తూ హీరోలు సినిమాల్లోనే కాదు నిజ జీవితంలోనూ ఉంటారని కొనియాడుతున్నారు. లెజెండరీ క్యాచ్, ఆ ఇద్దరికి పతనం ఇవ్వండి, ఆ ఇద్దరికి పథకం ఇవ్వండి అని ఒక నెటిజన్ పేర్కొన్నాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.